తర్వాత మన ముందుకు తీసుకొచ్చినటువంటి అభయహస్తం అనే కార్యక్రమం మనకు 28 తారీఖున స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది మనకు 6 తారీఖు వరకు ఉంది కాబట్టి ప్రజలందరినీ కోరేది ఒకటే, ఎవరు తొందరపడకుండా, తప్పులు నింపకుండా అప్లికేషన్ ఫామ్ని 1కి 2 సార్లు చదివి కుటుంబ సభ్యులని సంప్రదించి అలాగే అధికారుల సూచనలు తీసుకొని ఆ ఫామ్ని ఫిలప్ చేయవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అప్లికేషన్ ఫామ్స్ మనకు గవర్నమెంటే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది. సో ఎవరు కూడా మనకు అప్లికేషన్ ఫామ్స్ కొనడం కానీ జిరాక్స్లు కానీ తీయకూడదని నేను కోరుతున్నాను. అండ్ ఒకవేళ ఇలా ఎవరైనా అప్లికేషన్స్ అమ్ముతున్నారు అని మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మనకు కంప్లైంట్ ఇస్తే పోలీసులు వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు. కాబట్టి గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి అప్లికేషన్స్ మీ అందరూ ఫిల్ ఇస్తారు. ఆ రిసీప్ట్లో ఉన్నటువంటి నంబర్, మనం ఇచ్చిన అప్లికేషన్ నంబర్స్ ఇవన్నీ మనకు రికార్డ్ చేస్తారు. కాబట్టి ఆ రిసీప్ట్ని జాగ్రత్తగా పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. కుటుంబ వివరాలు అని ఉంటుంది కాబట్టి అందులో మన ప్రతి ఒక్కరి ఆధార్ నంబర్స్ అనేవి మనం జతపరుస్తాం. కాబట్టి ఇంట్లో 10 అప్లికేషన్స్ తీసుకోకుండా ఒక్క అప్లికేషన్ మాత్రమే మీ అందరూ సబ్మిట్ చేయాలి.